హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ Venkatesh. Welcome back to our channel Venky contents. ఈ రోజు నుంచి మన ఛానల్లో ఒక కొత్త సెగ్మెంట్ అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఆ సెగ్మెంట్ పేరే వన్ లైనర్ podcasts. దీని గురించి మీకు పూర్తిగా చెప్పాలంటే మన సొసైటీలో లైఫ్లో జరిగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఆ యాక్టివిటీస్ మీద నేను ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ మీద ఒక వన్ లైనర్ రాసి ఆ లైనర్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక వీడియో చేస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఈ కంటెంట్ అనేది ఎలా ఉండబోతుందో. ఈరోజు మన వన్ లైనర్ ఏంటంటే, ఇరుగు పొరుగు కాదు వీళ్ళు లోకులు కాకులు. మన ఇళ్ళ పక్కన ఉండేవాళ్ళు మన ఇరుగు పొరుగు కాదు, వీళ్ళు లోకులు కాకులు. ఒకప్పటి కాలంలో మన ఇంటి చుట్టుపక్కల ఉండే ఇరుగు పొరుగు అంటే మనకు బలం, ధైర్యం మరియు భరోసా. కానీ ఇప్పుడు ఎలా ఉన్నారంటే మన ఎదుగుదలను చూసి ఓర్వలేని వారుగా, మన జీవితాల్లోకి తొంగి చూసే వ్యక్తులుగా, మన గురించి లేనిపోని విషయాలు చెప్పే చాడీల కూరలా ఉన్నారు ఇప్పటి మన ఇరుగు పొరుగు. మంచి చెడు కాదు కదా, కనీసం ఉప్పు పప్పు పంచుకోలేని దుస్థితిలో ఉన్నాం. మనం ఏం చేస్తున్నాం అని ఆరాలు తీసే అంకుళ్ళు, ఎల్లప్పుడూ ఒక కన్ను మన మీద వేసే ఆంటీలు, మనమేదైనా కొత్త వస్తువు ఇంటికి తెచ్చుకుంటే చూశారా అండి మన పక్కింటి వాళ్ళు కొత్త కొత్త వస్తువును కొంటున్నారు, మీరు ఉన్నారు ఎందుకు అని భర్తలను సతాయించే భార్యలు లేకపోలేరు. నిజానికి మన ఇరుగు పొరుగు ఎలాంటి వారంటే మన ఎదుగుదలను చూసి అసూయపడతారు, మన గెలుపును చూసి కుళ్ళుకుంటారు, మన దుఃఖాన్ని చూసి ఆనందపడతారు ఈ కాకులు. కాయా కష్టం చేసుకుని డబ్బులు సంపాదించవచ్చు, కానీ న్యాయంగా ధర్మంగా ఉండి మన సమాజంలో పేరు సంపాదించలేము. ఎందుకంటే మన సమాజంలో ఉండే ఇరుగు పొరుగు క్రిమికీటకాలు లాంటి వారు. మన కంటికి వాళ్ళ నిజస్వరూపాన్ని కనిపించనివ్వకుండా మన వెనకాల గోతులు తవ్వుతుంటారు. అందుకే ఇలాంటి క్రిమికీటకాలు లాంటి వారి కోసం, రాబందుల్లా మనల్ని పీక్కు తినే వారి కోసం మనం బ్రతకకూడదు. వీళ్ళ పొగడతలు, గుర్తింపు, మన్నన మనకు అవసరం లేదు. ముఖ్యంగా ఈ పల్లెటూరులో ఉండే ఇరుగు పొరుగుల మధ్య వరసలు చాలానే ఉంటాయి, కానీ అంతకంటే ఒకరి మీద ఒకరికి వ్యసనాలే ఎక్కువ ఉంటాయి. రేపు మనం పోతే మన పెద్ద కరంలో చికెన్ పెడతారా మటన్ పెడతారా అని చర్చలు పెట్టుకుంటారు మన ఇరుగు పొరుగు. అందుకే వీళ్ళు ఇరుగు పొరుగు కాదు, ఇళ్ళ పక్కన ఉండే పురుగులు. పూర్వకాలంలో మన బంధువులనే కాకుండా మన ఊర్లో ఉండే ఇరుగు పొరుగును కూడా బావ బామర్ది, అన్నా వదిన, మామ అల్లుడు అనే చాలా వరసలతో పిలుస్తుంటే కుటుంబం అంటే నా రక్త సంబంధీకులే కాదు, ఈ ఊరంతా నా కుటుంబం అన్నట్లుగా అనిపించేది. ఇప్పటికైనా పక్క వాళ్ళ ఇళ్లలోకి తొంగి చూడడం మాని మీ ఇంటి సమస్యల గురించి ఆలోచించండి. మీ ఇల్లు ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించండి. ఇలా అందరూ ఆలోచిస్తే మన ఇల్లు బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. జై హింద్. ఈ వన్ లైనర్ podcast మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి కొత్త కొత్త కంటెంట్స్తో మిమ్మల్ని ఎప్పుడూ ఎంటర్టైన్ చేస్తాను.